Hi friends, welcome to our channel Sandhya Satish. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మా చిన్న అల్లుడు బర్త్డే వ్లాగ్. ఈ డెకరేషన్ వచ్చేసి నేను, మా ఆయన, మా వదిన కలిసి చేసాము సింపుల్గా. ఈ బర్త్డే వచ్చేసి మా అల్లుడు 3rd birthday. Decoration అంతా రెడీ అయిపోయింది. ఇంక కేక్ కట్ చేయడం. ఇంకా కేక్ కట్ చేయడం స్టార్ట్ అయింది. అన్న, వదిన, అల్లుళ్ళు కలిసి కేక్ కట్ చేస్తున్నారు. బర్త్డే బాయ్ ని ఫోటోకి చూడమంటే వాడు ఇచ్చిన స్టిల్ చూడండి. వదిన వచ్చేసి రిషికి కేక్ తినిపిస్తుంది. రిషి కూడా వచ్చేసి వాళ్ళ అమ్మకి తినిపిస్తున్నాడు. వాడైతే బిజీగా ఉన్నాడు కేక్ తినడంలో. వాళ్ళ అన్న పెడుతున్నా తినట్లేదు, నోట్లో ఉంది అని చెప్తూ ఉన్నాడు. ఫైనల్ గా ఇంకా అన్నకు కూడా కేక్ తినిపిస్తూ ఉన్నాడు. కేక్ పెట్టిన తర్వాత రిషి ముద్దు పెట్టు రిషి అంటే అన్నకి ముద్దు పెడుతూ ఉన్నాడు. ఇప్పుడు మేము కూడా వచ్చేసి మా అల్లుడికి కేక్ తినిపించాము. కేక్ తినిపించిన తర్వాత వాడు నాకు అలా ముద్దు పెడుతున్నాడు. రిషి నీకు అమ్మ ఇష్టమా అత్త ఇష్టమా అంటే అత్త ఇష్టం అని చెప్తూ ఉంటాడు. ఇంకా ఫైనల్ గా వాళ్ళ మామ కూడా కేక్ తినిపించాడు. ఇంకా వాడు కూడా వాళ్ళ మామకి కేక్ తినిపించాడు. వాళ్ళ మామకి తినిపించిన తర్వాత నాకు కూడా తినిపించాడు. ఇంకా రిషి వాళ్ళ అన్నకు కూడా కేక్ తినిపించాడు. వాళ్ళ మామ చిన్నోడితో పాటు పెద్దోడికి కూడా కేక్ తినిపిస్తున్నాడు. రిషి ముద్దు పెట్టు రిషి అంటే ముద్దు పెడుతూ ఉన్నాడు.
Happy birthday Rishi.
వాడిది 3rd birthday కాబట్టి మేము 3 గిఫ్ట్స్ తీసుకొని వచ్చాము. గిఫ్ట్ ఇచ్చి విషెస్ చెప్పగానే వాడైతే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాడు, గిఫ్ట్ లో ఏముందా.
ఇటు చూడు, ఇటు చూడండి.
మేము తెచ్చిన 3 గిఫ్ట్స్ లో మా పెద్ద అల్లుడితో ఒక గిఫ్ట్ ఇప్పించాము. వాడు కూడా వచ్చేసి ఫుల్ స్మైల్ తో వాళ్ళ తమ్ముడికి గిఫ్ట్ ఇచ్చాడు. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చేసి 3rd gift ఇచ్చాడు. వాళ్ళ మామ వచ్చేసి వాడికి విషెస్ చెప్పాడు. వాడు thank you చెప్పి ముద్దు పెట్టాడు. తిను కూడా తిరిగి ముద్దు పెట్టాడు. అలా మేము తెచ్చిన 3 గిఫ్ట్స్ ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసి గిఫ్ట్స్ అన్బాక్సింగ్ టైం. ఇద్దరు అల్లుళ్ళు వచ్చి ఫుల్ ఎక్సైటింగ్ గా ఉన్నారు గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి. వాడు అసలు ఎప్పుడు గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేయలేదు. ఎంత మంచిగా గిఫ్ట్స్ ని అన్బాక్సింగ్ చేస్తున్నాడు అని మా వదిన అయితే ఫుల్ మురిసిపోతుంది. ఆ బాక్స్ లో ఏముంది అనుకుంటున్నారో గెస్ చేయండి. సెకండ్ గిఫ్ట్ కూడా ఓపెన్ చేసేసారు ఇద్దరు కలిసి. వాడికి ఎంతో ఇష్టమైన డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ తీసుకున్నాము సెకండ్ గిఫ్ట్ కి. ఫైనల్ గా థర్డ్ గిఫ్ట్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఈ గిఫ్ట్ కూడా మేమే ఓపెన్ చేస్తామని వాళ్ళిద్దరు కలిసి ఓపెన్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి అది రావట్లేదు పాపం.
మేము ఓపెన్ చేస్తాము రిషి కన్నయ్య ఇవ్వండి గిఫ్ట్ అంటే, లేదు మేమే ఓపెన్ చేస్తామని వాళ్ళే నిదానంగా ట్రై చేస్తూ ఉన్నారు. మాకు ఇవ్వమంటే ఇవ్వలేదని మేము కూడా వాళ్ళ సైడే చూస్తూ ఉన్నాం, వాళ్ళు ఎలా ఓపెన్ చేస్తారా ఏంటా అని. మొత్తానికి ఇద్దరు కలిసి కొంచెం గిఫ్ట్ అయితే ఓపెన్ చేశారు. వాళ్ళతో పాటు మా వదిన కూడా ఫుల్ ఎక్సైటింగ్ గా ఉంది, ఆ గిఫ్ట్ లో ఏముందా అని. తనకు కూడా తెలియదు పాపం, నేను చెప్పలేదు. ఇద్దరు కలిసి ట్రై చేస్తూ ఉన్నారు. ఆ గిఫ్ట్ ప్యాక్ ని ఓపెన్ చేయలేకపోతున్నారు. బర్త్డే బాయ్ ని గిఫ్ట్ ఓపెన్ చేయాలని పెద్ద అల్లుని పక్కకు తీశాను. మొత్తానికి బాగానే ట్రై చేశాడు కానీ పూర్తిగా మటు గిఫ్ట్ ప్యాక్ అన్బాక్సింగ్ చేయలేకపోయాడు. ఫైనల్ గా నేను మా అల్లులు కలిసి ఆ గిఫ్ట్ ని ఓపెన్ చేశాము. వాడు ఈ మధ్యనే స్కూల్ కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. సో అందుకు ఆ గిఫ్ట్ తీసుకున్నాము. వాళ్ళ మామ వచ్చేసి వీడియో చూపి రిషి అంటే చూయిస్తూ ఉన్నాడు. ఆ లంచ్ బాక్స్ మీద కార్ బొమ్మలు ఉండడం వల్ల వాడు అలానే చూసుకుంటూ ఉన్నాడు. కేక్ కటింగ్, గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అయిపోయింది. ఇంకా తినడమే. మా వదిన మా కోసం చేసిన స్పెషల్స్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ నాకెంతో ఇష్టం అని చేసింది. అలాగే నాకు చికెన్ కర్రీ కూడా ఇష్టం అని చికెన్ కర్రీ కూడా చేసింది. వాళ్ళ అన్న థర్స్డే తినడని పన్నీర్ కర్రీలోకి బగారా అన్నం కూడా చేసింది. మా వదిన చేసిన వంటలు వచ్చేసి chicken dum biryani, chicken curry, paneer curry, bagara అన్నం. ఫైనల్ గా తినడం స్టార్ట్ చేసాం. ఇంకా అందరం కలిసి కూర్చొని. మా వదిన అన్ని వంటలు ఫుల్ టేస్టీగా చేసింది. నాకైతే అన్ని నచ్చాయి. మిమ్మల్ని గెస్ చేయమన్న గిఫ్ట్ వచ్చేసి ఇదే. ఆ గిఫ్ట్ వచ్చేసి నేను ఇంట్లో ప్యాక్ చేయడం వల్ల ఆ బాక్స్ లో పెట్టాల్సి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బర్త్డే పార్టీ అంతా అయిపోయాక బయట కూర్చొని అందరం కలిసి ఐస్ క్రీమ్ తిన్నాము. అలా సింపుల్ గా బర్త్డే పార్టీని కంప్లీట్ చేసేసాము.
Hi friends.
అత్త మామ ఛానల్
అత్త బాబా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.